హలో యూట్యూబ్ మిత్రులారా, మీరందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగున్నారనే అనుకుంటున్నాను. నేను కూడా చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ మన వీడియోస్ చూస్తున్నందుకు నాకు చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. కానీ బాధాకరమైన విషయం ఏమిటి అంటే, మీరందరూ వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరూ కూడా పూర్తి వీడియోని చూడట్లేదు. అలాగే ఎవరూ కూడా వీడియోకి LIKE చేయట్లేదు. దయచేసి పూర్తి వీడియోని చూసి ఈ వీడియోకి ఒక LIKE చేయండి. ఇక ఏమాత్రం ఆలస్యం లేకుండా వెళ్ళిపోదాం మన ఇవాల్టి దెయ్యాల కొంపలోనికి. రాత్రి పది గంటలు దాటాయి. కృష్ణవేణి ఇంట్లో ఒంటరిగా పాత ఫైళ్లు సర్దుతోంది. బయట వీధి దీపాలు అర్ధంగా వెలుగుతున్నాయి. ఇంటి ముందు చెట్టు కొమ్మలు గాలికి ఊగుతూ చీకటిని మరింత దట్టంగా చేస్తున్నాయి. ఫైళ్లను సర్దుతుండగా ఒక్కసారిగా వెనుక నుంచి చల్లని గాలి ఆమె మెడను తాకింది. ఆమె వెంటనే వెనక్కి చూస్తే ఎవరూ లేరు. కిటికీలు బిగించినట్టే ఉన్నాయి. కానీ ఆ చల్లదనం మాత్రం గుండె లోపలికి దిగిపోయింది. కొద్దిసేపటికి పై అంతస్తు నుండి ఏదో గుద్దినట్లు లాగినట్లు శబ్దం వినిపించింది. ఇంట్లో నేనొక్కడినే ఉన్నాను కదా అని గుండెల్లో భయం పెరిగింది. అన్నీ నార్మల్ అన్నట్టు మనసుకు చెప్పుకుంటూ మెట్లెక్కింది. మెట్ల చివరికి రాగానే ఉమ్మడి గది తలుపు కొద్దిగా తెరిచి కనిపించింది. తలుపు కింద నుండి చీకటి పొగల ఏదో నెమ్మదిగా బయటికి వస్తుంది. అది వాసన లేని కానీ భయాన్ని నింపే పొగ. ఆమె తలుపు వైపు అడుగు వేస్తుంటే లోపల నుంచి మెల్లగా గుసగుసల శబ్దం వచ్చింది. అది ఒక్కరిపై ఇద్దరు మాట్లాడుతున్నట్టు కాదు, అదే వాక్యం ఎవరో మళ్ళీ మళ్ళీ చెబుతున్నట్టు, లోపలికి రా, లోపలికి రా అని. కృష్ణవేణి చేతిని ముందుకు చాపి స్విచ్ ఆన్ చేయబోతుండగా ఒక్కసారిగా ఆ గదిలో నుండి మరో శబ్దం, ఏదో భారీగా నేల మీద లాగినట్టు. ఆమె భయంతో రెండు అడుగులు వెనక్కి వేసింది. ధైర్యం తెచ్చుకుని తలుపు పూర్తిగా తెరిచింది. లోపల ఎవ్వరూ లేరు. కానీ గదిలోని మూలలో ఎవరో నిలబడ్డట్టు ఒక నీడ. అది కదల్లేదు, కానీ కృష్ణవేణిని చూస్తున్నట్టు అనిపించింది. ఆమె అవాక్కై దగ్గరికి వెళ్ళబోతుంటే ఆ నీడ అకస్మాత్తుగా కదిలి గదిలోని మూల నుండి మరో మూలకు మెరుపు వేగంతో కదిలింది. కృష్ణవేణి కేక వేశాకే తనకి శ్వాస తిరిగింది. బయటికి పరిగెత్తబోతుంటే తలుపు దడాక్కని మూసుకుపోయింది.
గది అంతా చీకట్లో మునిగిపోయింది. ఫ్యాన్, బల్బన్నీ ఒకేసారి ఆగిపోయాయి. చీకట్లో ఆమె చెవిలోకి మెల్లగా ఒక గొంతు వినిపించింది. నువ్వు నాకు కనిపించకపోవచ్చు, కానీ నేను నీ వెన్నంటే నిలబడ్డాను అని. ఆమె నెమ్మదిగా వెనక్కి తిరిగింది. కానీ ఏమీ కనిపించలేదు. ఆ క్షణంలోనే ఏదో మంచు లాంటి చల్లని వేలు ఆమె మెడను తాకింది. ఆమె కేక వేశాక అది అదృశ్యమైంది. గది ఒక మూల నుంచి బొమ్మలు పడినట్టు ఠక్ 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 అని శబ్దం వినిపించింది. ఆమె దగ్గరికి వెళ్ళి చూస్తే పాత బొమ్మల పెట్టె మీద రక్తం లాంటి ఎరుపు ద్రవం చిందుతున్నట్టు కనిపించింది. ఆమె తొందరగా వెనక్కి తగ్గగానే గదిలోని పాత అద్దం మీద మెల్లగా ఒక మాట కనిపించింది. నేను ఇంకా వెళ్ళలేదు అని. అద్దం పగుల్లో పడి ప్రతి పగులులోనూ అదే నీడ కనిపిస్తోంది. ఒక్క పగులులో మాత్రమే కాదు, అన్ని పగుళ్ళలో. అంతకుముందు ఒకటే నీడ కనిపించినా ఇప్పుడు అది పది పదిహేను నీడల్లా కనిపిస్తోంది. ఒక్కసారిగా గదిలోని అన్ని పగుళ్ళ నుంచి ఆ నీడ బయటికి రావడానికి ప్రయత్నిస్తున్నట్టుగా చెయ్యి ముందుకు చాపింది. చీకటి చేతులు గడ్డకట్టేంత చల్లగా ఉన్నాయి. ఆమె గట్టిగా తలుపు లాగి తెరిచింది. ఆమె బయటకు పరిగెత్తింది. మెట్ల మీద రెండు స్టెప్పులు దిగగానే వెనుక నుంచి చీకటి నవ్వు దద్దరిల్లింది. నిజం నుంచి పారిపోవచ్చు, కానీ నన్ను కాదు అని. ఆమె క్రిందకి దిగుతుండగా ఇంట్లోని అన్ని దీపాలు ఒకేసారి వెలిగాయి, మళ్ళీ ఆరిపోయాయి. ప్రతిసారి వెలిగినప్పుడు ఏదో రూపం మెట్ల దగ్గర కనిపిస్తోంది. చీకటి ముఖం, అటు ఇటు తిరిగే చేతులు. దిగువ అంతస్తులోని హాల్కి చేరగానే టీవీ స్వయంగా ఆన్ అయింది. స్క్రీన్ మీద మొదటి స్టాటిక్ తరువాత నెమ్మదిగా ఒక ముఖం. ముఖం లేదు, కేవలం నల్ల నీడ. కానీ ఆ నీడ కృష్ణవేణి పేరు చెప్పింది. భయంతో ఆమె వంటగది వైపు పరిగెత్తింది. అక్కడ కిటికీ బయట దూకాలని ప్రయత్నించింది. కానీ బయట చూసిన దృశ్యం ఆమె గుండె ఆగిపోయేలా చేసింది. కింద నేలలో ఆమె సొంత శవం పడి ఉంది. ఇది నిజం కాదు, ఇది నిజం కాదు అంటూ గట్టిగా కళ్ళు మూసుకుంది. తెరిచేసరికి శవం కనిపించలేదు. కానీ కిటికీ అద్దంలో ఆమె వెనుక నిలబడిన నీడ మాత్రం స్పష్టంగా కనిపించింది. వెంటనే తిరిగి పరిగెత్తి ప్రధాన తలుపు వైపు వెళ్ళింది. తాళం పెట్టింది. కానీ తలుపు బయట నుంచి ఎవరో బలంగా కొడుతున్నట్టు దడాం దడాం అని శబ్దం వినిపించింది. ఎవరూ ఉండకూడదు, కానీ ఎవరో ఉన్నారు. ఆమె ఎవరు అని అరవగానే శబ్దం ఆగిపోయింది. ఒక్కసారిగా తలుపు కింద నుండి చీకటి పొగ లోపలికి వచ్చేది ప్రారంభమైంది. ఆ పొగ నెమ్మదిగా మనిషి ఆకారంలోకి మారింది. అదే నీడ, అదే చెయ్యి, అదే స్వరం. ఈ ఇల్లు, ఈ గది, ఈ రాత్రి, ఇవన్నీ నావి అని. ఆమె కేక వేయడానికి ముందే ఆ నీడ ఆమె దగ్గరికి వచ్చి ఆమె ముఖంపై చీకటి ముసుగు కప్పేసింది. ఆమె శ్వాస, చూపు, స్వరం అన్నీ ఆ చీకట్లోనే కలిసిపోయాయి. మరుసటి రోజు ఉదయం పొరుగువారి ఇంటి తలుపు తెరిచి చూసేలోపే షాక్కు గురయ్యారు. హాల్లో కృష్ణవేణి కూర్చుంది. కానీ ఆమె కళ్ళు నల్లగా మారిపోయాయి. ముఖం ఒక్క భావం లేకుండా అద్దం మీద ఓ పదం. ఇప్పుడే మొదలైంది.